Srisaila దేవస్థాన కార్యనిర్వహణ అధికారిగా డి పెద్దిరాజును కొనసాగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. ఈ మేరకు special chief secretary S Satyanarayana G O ఏడు వందల పదిహేడును జారీ చేశారు. తదుపరి ఉత్తర్వులు జారీ అయ్యేంత వరకు పెద్దిరాజు Srisaila ఈవోగా కొనసాగుతారని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈయన స్థానంలో కొందరు అధికారులు శ్రీశైలం వచ్చేందుకు ప్రయత్నించినా ఎట్టకేలకు తన సీటును పదిలం చేసుకున్నారు పెద్దిరాజు.
ఈ రోజు నుంచి పన్నెండవ తారీఖు వరకు కూడా దసరా మహోత్సవాలు వైభవపేతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రోజు అమ్మవారి యాగశాల ప్రవేశంతో ఉత్సవాలు ప్రారంభమైనాయి. ప్రతిరోజు కూడా వివిధ రూపాల అలంకరణ చేయడం, అమ్మవారికి అలంకరణ అవి చేయడం, అలాగే ఒక్కో రోజు ఒక ప్రత్యేకమైనటువంటి వాహనంలో అమ్మవారి గ్రామోత్సవాన్ని కూడా నిర్వహించడం, స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం నిర్వహించడానికి ఏర్పాట్లు అవి చేయడం జరిగింది. ఇక్కడ దసరా మహోత్సవాలకి ఒక ప్రత్యేకత అనేది ఉంది. ఇక్కడ ప్రత్యేకించి ఇక్కడ జ్యోతిర్లింగ క్షేత్రమే కాకుండా శక్తిపీఠం కూడా ఈ క్షేత్రము అయి ఉండటం వలన స్వామివారు అమ్మవారు కూడా ఇక్కడ ఒకే ప్రాంగణంలో ఒకే క్షేత్రంలో వెలిసినటువంటి దివ్యక్షేత్రం కావడం వలన భూమండలానికి నాభీకేంద్రమైనటువంటి గొప్ప క్షేత్రం కావడం వల్ల దేశం నలుమూల నుంచి వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి విచ్చేయడం జరుగుతుంది.
ఎందుకని?
Srisaila క్షేత్రంలో ఈ రోజు నుంచి పన్నెండవ తారీఖు వరకు కూడా దసరా మహోత్సవాలు వైభవపేతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రోజు అమ్మవారి యాగశాల ప్రవేశంతో ఉత్సవాలు ప్రారంభమైనాయి. ప్రతిరోజు కూడా వివిధ రూపాల అలంకరణ చేయడం, అమ్మవారికి అలంకరణ అవి చేయడం, అలాగే ఒక్కో రోజు ఒక ప్రత్యేకమైనటువంటి వాహనంలో అమ్మవారి గ్రామోత్సవాన్ని కూడా నిర్వహించడం, స్వామి అమ్మవార్ల గ్రామోత్సవం నిర్వహించడానికి ఏర్పాట్లు అవి చేయడం జరిగింది. ఇక్కడ దసరా మహోత్సవాలకి ఒక ప్రత్యేకత అనేది ఉంది. ఇక్కడ ప్రత్యేకించి ఇక్కడ జ్యోతిర్లింగ క్షేత్రమే కాకుండా శక్తిపీఠం కూడా ఈ క్షేత్రము అయి ఉండటం వలన స్వామివారు అమ్మవారు కూడా ఇక్కడ ఒకే ప్రాంగణంలో ఒకే క్షేత్రంలో వెలిసినటువంటి దివ్యక్షేత్రం కావడం వలన భూమండలానికి నాభీకేంద్రమైనటువంటి గొప్ప క్షేత్రం కావడం వల్ల దేశం నలుమూల నుంచి వేలాది మంది భక్తులు ఈ క్షేత్రానికి విచ్చేయడం జరుగుతుంది.
ఎందుకని?
Srisaila క్షేత్రంలో ఈ రోజు నుంచి పన్నెండవ తారీఖు వరకు కూడా దసరా మహోత్సవాలు వైభవపేతంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ రోజు అమ్మవారి యాగశాల ప్రవేశంతో ఉత్సవాలు ప్రారంభమైనాయి. ప్రతిరోజు కూడా వివిధ రూపాల అలంకరణ చేయడం, అమ్మవారికి అలంకరణ అవి చేయడం, అలాగే ఒక్కో రోజు ఒక ప్రత్యేకమైనటువంటి వాహనంలో అమ్మవారి గ్రామోత్సవాన్ని కూడా.